మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత! పెండింగ్ బిల్లులు, పెండింగ్ బిల్లులు. పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులు చెల్లించాలనే దాంతో, పెండింగ్లో ఉన్నటువంటి కోడిగుడ్ల బిల్లులు క్లియర్ చేయాలని, మరి అదేవిధంగా వర్కర్ల జీతాలు కూడా క్లియర్ చేయాలనే దాంతో డిమాండ్తో మరి వారం రోజులుగా కలెక్టర్ కార్యాలయం ముందు రిలే నిరాహార దీక్ష కూడా చేయడం జరిగింది. మరి అదేవిధంగా నిన్న సోమవారం నాడు జిల్లా కలెక్టర్ గారికి కూడా మ‌ధ్యాహ్న భోజన కార్మికుల సమస్యల మీద మరి రిట్ పిటిషన్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు జిల్లా కలెక్టర్ గారితో మెమోరాండం ఇచ్చినప్పుడు జిల్లా కలెక్టర్ గారు బిల్లులు ముట్టినాయనే దాంతో మరి మాకు చెప్పడం జరిగింది. ఎంఈఓ గారు అక్కడ కలెక్టర్ గారికి రిట్ చెప్పడం జరిగిందట. మరి బిల్లులు ఏం లేవు, ముట్టినాయనే మాట అక్కడ ఎంఈఓ గారు చెప్పడం జరిగింది. అది ఎంఈఓ గారు చెప్పిన దాంట్లో అది కరెక్ట్ కాదు. పెండింగ్లో ఉన్నటువంటి జీతాలు, బిల్లులు చాలా మరి పెండింగ్లో ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు వారం రోజులు అయ్యా ధర్నా చేస్తున్నాము. మరి ఎంఈఓ గారికి తెలియదా అని మేము చెప్పడం జరుగుతూ ఉంది. ఈ ఎంఈఓ గారు ఏకంగా ముట్టిపోయినాయని అంటే ఎంతవరకు సమంజసమని ఎంఈఓ గారిని మేము అడుగుతా ఉన్నాం.